రాయచోటి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ నమస్కారం. ప్రజలారా, ఈ నెల 13వ తేదీన అసెంబ్లీ మరియు లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో మనం ఒక్కసారి 2009వ సంవత్సరంలో రాయచోటి పరిస్థితి ఎలా ఉండేదో, ప్రస్తుతం 2024వ సంవత్సరంలో రాయచోటి పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎందుకంటున్నానంటే 2009వ సంవత్సరంలో రాయచోటి నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా రాజకీయ ప్రవేశం చేసి రాయచోటి ప్రాంతం నుండి ప్రాతినిధ్యం వహిస్తూ వరుసగా 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రాయచోటి నియోజకవర్గాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేసి చూపించడం జరిగింది. 2009వ సంవత్సరంలో మన రాయచోటి ఒక మారుమూల ప్రాంతంగా ఉండేది. నీటి సౌకర్యంతో అవస్థలు పడేవాళ్ళం. కనీసం రోడ్ల వసతి లేకుండా ఉండేది. మన రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు కృషి చేసి రాయచోటికి రింగ్ రోడ్డు తేవడం జరిగింది. అదేవిధంగా వెలిగల్లు ప్రాజెక్టు నుంచి నీటి సౌకర్యం కల్పించడం జరిగింది. ఈరోజు ప్రతి ఇంటికి, ప్రతి ప్రాంతానికి నీరు అందుతూ ఉంది. అదేవిధంగా మన రాయచోటి అన్ని విధాలుగా అభివృద్ధి చెందింది. ఈరోజు అంటున్నారు రాయచోటి ఏం అభివృద్ధి చెందింది, అభివృద్ధి ఎక్కడా అని అంటున్నారు. 2009వ సంవత్సరంలో రాయచోటి పరిస్థితి ఏంటి, ప్రస్తుతం రాయచోటి పరిస్థితి ఏంటి అనే దానిపైన ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి రాయచోటి ప్రజలు. ముఖ్యంగా ఈ సందర్భంగా నేను ఇంకా ఒక మాట చెప్పదలుచుకున్నాను. మన రాయచోటి ఒక జిల్లా కేంద్రంగా ఏర్పడింది. రాయచోటి జిల్లా కేంద్రంగా ఏర్పడినందుకు మనం ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేయాలి.
ఎందుకంటున్నానంటే జిల్లా కేంద్రంగా ఏర్పడినందుకు మన రాయచోటి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న పనికి మాలిన భూములు కూడా ఈరోజు కోట్లు పలుకుతున్నాయి. ఎంతోమంది లబ్ధి పొందడం జరిగింది. ఎంతోమంది పేద ప్రజలు కోటేశ్వరులు అయిపోయారు. జిల్లా కేంద్రంగా ఏర్పాటు కాక ముందు ఒక్క సరం 1,00,000 రూపాయలు పలికేది. ఈరోజు 5 లక్షల నుండి 10 లక్షల వరకు పలుకుతా ఉంది. ఒక ఎకరా కోటి రూపాయలు ఉండేది. ఈరోజు 5 కోట్ల నుండి 10 కోట్ల వరకు పలుకుతా ఉంది. దీనికి ముఖ్య కారణం ఏంటి? ఇంకా ఇంతకన్నా అభివృద్ధి ఏం జరగాల? రాయచోటి జిల్లా కేంద్రంగా అవ్వడమే ఒక గొప్ప అవకాశం, మన అదృష్టం. దీని వెనకాల ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారి శ్రమ, కృషి చాలా ఉంది. ఆయన స్వయ ప్రయోజనాలను పక్కన పెట్టి మంత్రి పదవిను కూడా త్యాగం చేసి నా నియోజకవర్గం రాయచోటి జిల్లాగా ఏర్పడితే చాలు, అదే నాకు చాలు అని చెప్పి పట్టుదలతో ఎన్నో పోరాటాలు చేసిన తర్వాత మనకు రాయచోటి జిల్లా కేంద్రంగా ఏర్పడింది. అన్ని నియోజకవర్గాల ప్రజలు, నాయకులు ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేసినారు, అడ్డుపడడం జరిగింది. కానీ అందరినీ అధిగమించి రాయచోటి జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసిన ఘనత మన రాయచోటి శ్రీకాంత్ రెడ్డికే దక్కుతుంది. ఈ కృతజ్ఞతతో రాయచోటి ప్రజలు కోటేశ్వర్లు అయినందుకు మీ బాధ్యతగా జరగబోయే అసెంబ్లీ మరియు లోక్సభ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారికి ఓటు వేసి, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మరియు లోక్సభ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారిని మరియు మిథున్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను రాయచోటి ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్, జై జగన్, జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.